Hi guys, welcome to our channel
Hi guys, Kumari Vantillu and Vlogs.
ఈ రోజు మా అక్కతో సూపర్ డూపర్ బ్లాగ్ చేయబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూడండి, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. మరెందుకు లేట్, మన వీడియో స్టార్ట్ చేసేద్దామా? Let's go.
Let's go.
ఇప్పుడు మేము వచ్చేసింది ఎక్కడికంటే డీమార్ట్కి అయితే వచ్చేసామన్నమాట. డీమార్ట్లో నాకు ఇష్టమైన చాక్లెట్స్, అలాగే స్నాక్ ఐటమ్స్, అలాగే ఇంట్లోకి సంబంధించిన సరుకులు కూడా తీసుకోవడానికి అయితే డీమార్ట్కి అయితే వచ్చేసామన్నమాట. చూసారా డీమార్ట్లో ఎంత క్రౌడ్గా ఉన్నారు, పాపం చాలా బిజీ బిజీగా ఉన్నారు, కావాల్సిన అన్ని వేసేసుకుంటున్నారు. సో మనం కూడా లేట్ చేయడం ఎందుకు, మనకేమైతే కావాల్సినవో అవన్నీ తీసేసుకుందాము. మేమైతే డీమార్ట్కి వస్తే కనుక చీజ్ బిస్కెట్స్ అయితే మా ఫేవరెట్, ఖచ్చితంగా మేము తీసుకోవాల్సిందే. 2-3 తీసుకుంటాము, బట్ ఈసారి 2 మాత్రమే తీసేసుకున్నాం అనమాట. డీమార్ట్కి వచ్చేటప్పుడు ఆ చాక్లెట్ తీసుకోవాలి, స్నాక్ ఐటమ్ తీసుకోవాలని ప్లాన్ అంతా వేసుకుని వస్తాము. అక్కడికి వచ్చిన తర్వాత ప్లాన్ అంతా రివర్స్ కొట్టేసి తీసుకునేది కొన్నే తీసుకుంటాము. ఇంకా అనిపించింది వేస్ట్ రా బాబు వచ్చింది డీమార్ట్కి అని చెప్పి. చాలాసేపు లిఫ్ట్ కోసం అయితే వెయిట్ చేసాం, బట్ కానీ లిఫ్ట్ అయితే రావట్లేదు. పక్కనే ఉంటే చూస్తున్నాం అనమాట, క్యాష్యూ అనమాట ఇవి ప్యాకెట్స్. బట్ ఇవి చూసిన తర్వాత మాకు అర్థమైంది ఇది వర్త్ కాదని చెప్పి. మొత్తానికి మన ఫేవరెట్ ఫ్లోర్కి అయితే వచ్చేసామన్నమాట. ఆడవాళ్ళకి ఇక్కడ డ్రెస్సులు ఉంటే అక్కడ ఆడవాళ్ళు ఖచ్చితంగా ఉండాల్సిందే. డ్రెస్సులు అటు ఇటు అన్నీ తిరిగేస్తాం, కానీ తీసుకెళ్ళేది ఒకటే తీసుకెళ్తాం, కానీ తీసేది చాలా తీసేస్తాం కదా. మక్క కూడా డ్రెస్సులు అయితే ట్రై చేస్తుంది, కానీ మక్క కూడా అదేం నచ్చలేదన్నమాట. మక్కకి నాకు డ్రెస్సులు అయితే ఏం నచ్చలేదన్నమాట, అందుకని డ్రెస్సెస్ అయితే ఏం తీసుకోలేదు. ఇక్కడ హెయిర్ బ్యాండ్స్ అన్నీ ఉంటే కనుక ఒకసారి చూద్దాం, బాగుంటే తీసుకుందాం అనుకున్నాం. కానీ అది పెట్టుకున్న తర్వాత మా తమ్ముడు భయం వేస్తుంది అక్క, తీసేసే అక్క నాకు నచ్చలేదు అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా సో వేరేవైతే ట్రై చేస్తున్నాం. సో మాకు కావాల్సినవి తీసేసుకొని అమ్మ కాడికైతే వచ్చేసాము. మా అమ్మ హెయిర్ చూడండి, హెడ్ షోల్డర్ వాడితే ఇంత హెయిర్ అయితే వస్తుంది అనమాట. మక్కకి నాకు ఏం చేయాలి అర్థం కాక ఏవైతే ఉన్నాయో అవన్నీ కదిలిస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ మీకు చూపిస్తుంది ట్రిప్లై కడాయి అనమాట. ఇది అడుగును మాడిపోకుండా ఉంటుంది, అలాగే మనం కుక్ చేసుకోవడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అలాగే దీని ప్రైస్ వచ్చి 2700 రూపీస్ అయితే పడుతుంది. ఇది ఎలాంటి ప్రమోషన్ కాదు, మేము తీసుకుంది మీకు సజెస్ట్ చేస్తున్నాం అంతే. మేము ఎక్కడికైతే రాకూడదో ఆ ప్లేస్కి వచ్చాము. టెడ్డీ బేర్ మాకు చాలా ఇష్టం, కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మేము తీసుకోవాల్సిందే. అక్కకు ఒకటి నాకు ఒకటి అయితే తీసేసుకున్నాం. ప్రైస్ వచ్చి 999 రూపీస్ అయితే పడింది. ఈ అమ్మోళ్ళందరూ ఇంతేనా? మీ అమ్మ కూడా ఎంత లేదో కామెంట్ చేసేయండి. అసలు మా అమ్మ డీమార్ట్కి వచ్చిందంటే ఇలాంటి కొత్త ప్రోడక్ట్ కనిపిస్తే ఆ ప్రోడక్ట్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. సో డీమార్ట్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇప్పుడు బయట బాదం పాలు తాగాలనిపించేసింది. ఇక్కడ బాదం పాలు నిజంగా చాలా చాలా బాగుంటాయి. బాగా ఎంజాయ్ చేస్తూ తాగేసాము. అప్పటికే టైం 11:30 అయిపోయింది. సో ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలి, ఏం ఫుడ్ ప్రిపేర్ చేసుకోవాలని ఆలోచన వచ్చినప్పుడు మనకి ఇష్టమైన Chicken చేసుకుందాం అనిపించింది. సో Chicken అయితే తీసేసుకున్నాడు మా డాడీ. నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసరికి అమ్మ అయితే ఇంట్లో ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేసింది అనమాట. Chicken curry స్మెల్ అయితే నిజంగా సూపర్ వస్తుందండి.
వేడి వేడి రైస్ అయితే వేసేసుకుంటున్నాను. అలాగే చికెన్లో కూడా బోన్స్ మాత్రమే తింటాను, బోన్లెస్ అయితే అస్సలు తిన్నాను అనమాట, నాకు నచ్చదు. అసలు చూస్తుంటేనే అబ్బాబ్బా ఏముందండి, స్మెల్కే కడుపు నిండిపోతుంది. డైలాగ్ మాత్రమే, బట్ అయితే తినాల్సిందే. మీ అందరికీ గుడ్ న్యూస్ అండి, మనం పికిల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసాం కదా. నేను ముందు వీడియోలో అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నేను అప్డేట్ అయితే చేశానమాట, పికిల్ బిజినెస్ స్టార్ట్ చేశామని చెప్పి. చాలామంది అయితే ఆర్డర్స్ అయితే పెడుతున్నారు, అసలు టేస్ట్ కూడా చాలా బాగుంది అంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా thanks అండి మీ రివ్యూని మాతో షేర్ చేసినందుకు. చాలా మందికి అయితే డౌట్ రావచ్చు, మేము ఆర్డర్ చేసుకోవాలి బట్ ఏమేమి ఉంటాయో మాకు తెలియదు కదా అని చెప్పి. దానికోసం నేను చెప్తాను ఏమేమి ఉంటాయో. All types of veg and non veg pickles and podis కూడా అవైలబుల్గా ఉంటాయి. నేను డిస్ప్లే చేస్తున్నాను చూడండి. అలాగే మీరు మా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే మా నంబర్ అలాగే ఈమెయిల్ కూడా మీకు కనిపిస్తుంది చూడండి. మీరు మాకు ఈజీగా కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఎలాంటి డౌట్ అయితే అవసరం లేదండి క్వాలిటీ విషయంలో, పక్కా క్వాలిటీ యూజ్ అయితే చేసి చేస్తామన్నమాట. ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ఓకే గాయ్స్, మరి ఇంకో వీడియోలో కలుద్దాం. అంతవరకు take care, bye bye. And మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.